అయ్యా కుమారరాముని కథలో పోలికరాముడు చేసేట్టు విన్నారా? ఆ పోలికరాముడు అండి మరి దొంగతనానికి వచ్చి కొంట ఇంట్లో ఏం పని చేస్తున్నాడో వినండి నైనా, కొంచెం సప్లై చేయండి నైనా మోత సుధాకర్ బుర్రకథకి. అవరవరా పోలిక సక్కనోడు పోలి
పోలిక తందాన తందాను తాన తాన తందాన
ఎలగాని వేళల్లో పోలిక రామయ్యా
రాము రాము తందాన తందాను తాన తాన తందాన
ఎట్టలేసిన దొరకొడుకు పోలిక దొరకొడుకు పోలిక రామయ్య.
పోలికాను రామయ్య తందాన తందాను తాన తాన తందాన
అవరవరాము రామ సక్కనోడు రామయ్య పోలిక రామ.
రామ తందాను తాన తాన తందాన.
సడ్డ సగరు పొద్దుల కోడి కుర్మనకుండా కట్టకట్టేశాడు మనవాడు, కుక్క పోవు అనకుండా కట్టాడు.
ఆహా
పోలిక రామయ్య వచ్చి కొంటయ్య రోజు గుగ్గిళ్ళు అమ్ముకుంటాడే, ఈ కొంటయ్యతో దుడ్డు లేవా ఊరల్లా దోసినాడు, ఈ కొంటయ్యని ఎందుకు ఇడిచిపెట్టాలని పోలిక రామయ్య కొంటయ్య ఇంట్లోకి కండమేమో వేశారా,
ఆహా ఆహా తందాన తందాను తాన తాన తందాన
మిద్దె మీద పక్క బేట ఇంట్లోకి పోలిక రాముడు
పెట్టి మిద్దె దూరినాడు తందాన తందాను తాన తాన తందాన
నాలుగు మూలలు చూశారా పోలిక దొరకొడుకు రామయ్య పోలిక రాముడు.
ఆరా పోలికాను తందాన తాన తాన తందాన.
ఆ ఏం లేదా, నాలుగు మూలలు చూస్తే ఉడకబెట్టిన గుగ్గిళ్ళు గెంజుగడ్డలు పొగాకు మట్టం అమ్మ కొంటోడు ఏం లేదా, ఏం సంపాదించుకుని లేడా.
ఆహా ఆహా
అరచేతులు అన్యం వేసుకొని చూస్తే పోలిక రాముడు మంచం కింద కుంచెల బిందె రూపాయలు ఉంచుకున్నాడు కొంటయ్య కొడుకు పెళ్లికి.
ఆహా ఆయలో దాచిపెట్టు తందాన తందాను తాన తాన తందాన
పొట్ల కింద పక్క బయటికి తీసా పోలిక రామయ్య
ఏమో పోలికాను రామయ్య తందాన తందాను తాన తాన తందాన.
పోలికాను రామయ్య పొట్ల కత్తి తీసి మరి ఒక్క కుంచెల బిందె మరి ఒక్క కంద వేచరా బండమేమో పైకి లేపరా కుంచెల బిందెని ఏ తీసరా వస్త్రంలోన పోసుకున్నాడు గంటేమో కట్టుకున్నాడు పోలికాను రామయ్యో చక్కనోడు.
అయ్యా పోలికాను రామయ్య తందాన తందాను తాన తాన తందాను.
ఆ ఇప్పుడు పోయేటప్పుడు ఊగ పోకూడదు, నా దొర కొడుకు పౌరేమో చూపిస్తా.
ఆహా
కొంటయ్యా గోసి వెరిక,
తందన తందన తాన
కొంటమ్మది చీర వెరిక,
తందన తందన తాన ఏమో తందన తందన తాన నాడు తందన తందన తాను నాడు తందన తందన తాన నాడు తందన తందన తాన ఓ తందన తందన తాన ఓ తందన తందన తాన
కొంటయ్యా గోసికి పీఠం మీద వేసినాడు. వాళ్ళు మంచం కింద వండుకున్నారు. అప్పుడు నులక మంచాలు దాని పక్కలేకి దోపినాడు. కొంటయ్యా గోసినేమో కొంటమ్మ కుంగునేమో మరి పోలిక రామయ్యో పీఠము వేసి కొట్టినాడు.
తందన తాన తందన తందన తాన.
ఏం చేసినాడన్నా, ఎన్న పూస ఉన్నది, ఎన్న పూస క్వాంటం మూతి మీద క్వాంటం మూతి మీద పెట్టి బాగా చక్కెర పోసా.
ఆహా ఆహా ఆహా
ఎక్కడ లేని రజీమ చూడయ్య భూమిలో మొత్తం ఆ కొండ ఇంట్లో నుంచి అట్ట వేసి ఆ పిడిక రూపాయలు చేతులు పట్టుకొని ఆ ఊరు తలారికి
ఆహా ఆహా ఆరో తందన తందన తాన
దొంగతనము చేసినాడని జాలవేమో వేసిన ఆడవ రూపాయి ఆడవ రూపాయి మరి తలారి ఇంటికి తలారి దొంగతనం చేసినాడని ఆ తలారి ఇంటి కాడికి ఆ రూపాయలు వేసినాడు పోలిక రాముడు.
తందన తందన తాన తాన తందన తందన తాన. ఆహా
అదంతా అయిపోయినాక ఏం చేసింది, ఈ ఎన్న పూస లేదు మూతి మీద ఉన్న కొంట మిట్ట అనుకుని శివలు కొడుతుంటే కొంట ఇట్ట అనుకున్నాడు.
ఆహా
దుగ్గున లేచి కొంట కట్టిన కోసంత ఉడిపోయా
ఆహా తందన తందన తాను
క్వాంటమ్మ దుగ్గున లేవా క్వాంట ఎదుకు చూసినాడు.
తందన తందన తాన తందన తందన
ఆ క్వాంట ఎదుకు చూసి ఏమంటుంది, క్వాంటమ్మకి బోసు తలాగు ఈ క్వాంటయ్య.
ఆహా ఆహా
క్వాంటయ్య చూసి క్వాంటయ్య ఏం చూసినాడు, కుంచెడు బిందె పోయినా చూసినాడు.
ఆహా
అయ్యో అది మూసుకో చెట్టి,
తందన తందన తాను తందన తందన
అది మూసుకో అది మూసుకో, ఇది చూడు ఇది చూడు,
తందన తందన
అది మూసుకో అది మూసుకో సిగ్గేత, ఇది చూడేలు తముందా కుంచెడు బిందె బయట పడితే మనం దాచుకున్న డబ్బుల
తందన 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 తాను తందన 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 తాను
అది మూసుకో అది మూసుకో, నాకు సిగ్గేస్తుంది చెట్టి, ఇది మూసుకో అది మూసుకో, ఇది చూడేలో తమ్ముందా, అది మూసుకో అది మూసుకో, ఇది చూడేలో తమ్ముందా, అది మూసుకో అది మూసుకో.
తందన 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 తందన
అంటే ఇదే పడింది.
ఆహా.